నేను ఏ బిజినెస్ లో అడుగు పెట్టానో కాంప్రమైజ్. ఎంత డబ్బు అయినా వెదజల్లుతాను, కానీ నెట్వర్క్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉండాలి. ఎయిర్పోర్ట్ దగ్గర ఆఫీస్ తీయండి, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కొనేద్దాం. పడిగా అసలు ఎవర్రా మీరందరూ?
అన్నా నువ్వేం పరేషాన్గా కే, మేమంతా నీ దోస్తులం అనుకో. మాతోని పరిచయం నీకెంతైనా అవసరం. నా పేరు చాంద్, చాదర్ఘట్ వస్తాదని.
నా పేరు కోటి అన్న, కోటి సెంటర్ వస్తాదని.
అన్నా నా పేరు అబ్దుల్లా, ఆబిడ్స్ వస్తాదని.
అన్నా నేను నాంపల్లి వస్తాది, నా పేరు నట్వర్లాల్.
అన్నా నేను సికింద్రాబాద్ వస్తాను, నా పేరు తల్వార్ సింగ్.
అన్నా నేను ఆర్టీసీ క్రాస్ రోడ్ వస్తాదని, నా పేరు నల్లబాబు.
అన్నా అటు సైడ్ ఉప్పల్, దిల్సుఖ్ నగర్, బాలానగర్, జీడిమెట్ల, బంజారా హిల్స్, పటాన్ చెరువు, కూకట్పల్లి మొత్తం అన్ని నేనే కవర్ చేసుకుంటున్నా. నా పేరు బలరాం.
ఓహో, మరి అమీర్పేటకి కూకట్పల్లికి మధ్యలో ఉన్న ఎర్రగడ్డ సంగతి ఏం చేశారు?
మేము ఆడి నుంచే వస్తున్నాం.
తీరా దాంట్లో అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో మీ మీ ఏరియాలకు మీరు పెద్ద మనుషులు అన్నమాట. అయితే నేను మీకేం చేయాలి? అసలు మీరంతా నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
రాయలసీమ గడ్డ మీద నువ్వేందో నీ రుబాబేందో తెలుసుకునే వచ్చావన్నా. నిన్ను మా యూనియన్లో మెంబర్గా చేసుకున్నామని వచ్చాం.
మీ యూనియన్లో నేను మెంబరా?
అదేంటన్నా అంత కోపంతో ఉడికిపోతున్నావు? నువ్వు మా యూనియన్లో చేరితే నీ వాల్యూ పెరుగుతుంది కదా. ఒక్కసారి ఆలోచించుకో అన్నా.
నర్మయ్, మీరు నాతో పోల్చుకోవటం ఏంట్రా? నేనేంటి, నా స్టేటస్ ఏంటి? నేను మీలాగా వీధి రౌడీ అనుకున్నారా? నేను పుట్టి పెరిగిన రాయలసీమ గడ్డ మీద ఆ తరం నుంచి ఈ తరం దాకా మా వంశానికి చరిత్ర ఉందిరా. రేయ్, నన్ను మీరు చాలా తక్కువ అంచనా వేశారా. నేను తలుచుకుంటే నిమిషాల్లో నిమిషాల్లో మీ అబిడ్ సెంటర్ని, మీ కోటి సెంటర్ని, మీ చార్మినార్ సెంటర్ని జిల్సిటీని మడత పెట్టుకుని వస్తాను రా. రేయ్, నేను కళ్ళు మూసి తెరిచే లోపల మీరు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి.
రేయ్ రాయలసీమ రత్నారెడ్డి, ఇది మీ కడప కాదు, తల్వార్లతో రాజులు పరిపాలించిన గడ్డ ఇది. అత్యవసరానికి మేము వాడేది ఈ తల్వార్లని, బాంబుల్ని కాదు. ఇప్పుడు నువ్వు మా గడ్డ మీద ఉండవు, చెప్పినట్టు విను.
అచ్చా, బెదిరిస్తున్నావా? వినకపోతే
ఈ తల్వార్తో నీ తల ఎగిరిపోతుంది.
డిసైడ్ అయ్యే మాట్లాడుతున్నావా?
ఎస్.
అయితే మీరందరూ ఒక్కసారి తలలు కిందకి దించి చూడండి. Look down, look down. <laughs> ఎత్తుకు పై ఎత్తు వేయడంలో రాయలసీమలోనే కాదు, ఎంటైర్ ఆంధ్రాలో నన్ను మించిన మగాడు లేడు. ఏయ్, ఈ తలవారుతో నా తల ఎగిరిపోక ముందే మీ టోటల్ బాడీస్ అన్ని పీస్ పీస్ అయిపోతాయరా. ఈ రిమోట్ నొక్కానంటే ముక్కలు ముక్కలు అయిపోతారు. ఈ రాయలసీమ తెలివి తెగింపు మీ వల్ల కాదు, ఇంకో యుగం పట్టుద్ది. మీరెవరితోటైనా పెట్టుకోండి, కానీ రాయలసీమ రత్నారెడ్డితో కాదు. వెళ్ళండి.
లగనే, క్షమించే లగనే.
గొడవ వద్దన్నా, మనం కాంప్రమైజ్ అయిపోదాం. మా మాట కాదనకుండా మీ ఇనాం ప్రకటిస్తే మేము వెళ్ళొస్తాం.
అది అలా రండి దారికి. తమ్ముడు, వీళ్ళందరికీ తలా సూట్ కేసు ఇప్పించు.
అన్నా. అలాగే అన్నా.
ఇంకా వెళ్ళరేంట్రా? ఈ రాయలసీమ రత్నారెడ్డి మాట అంటే మాటే. మీరు మీ అడ్డాలకు చేరక ముందు మీ డబ్బు మీకు చేరద్దు, వెళ్ళండి.
అలాగే రాయలసీమ రత్నారెడ్డి గారు, డబ్బుని జాగ్రత్తగా పంపించండి.
ఓకే.
రండ్రా, మళ్ళీ మనందరం మన ఎర్రగడ్డకే వెళ్ళిపోదాం. రండ్రా.
అందరూ ఎర్రగడ్డకే అంటాడేంటి? ఒక్కొక్కరిది ఒక్కొక్క ఏరియా అని చెప్పాడు కదా. ఖచ్చితంగా వీళ్ళు అనలే అయి ఉంటారు.
అన్నా, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళంట. ఇప్పుడు మళ్ళీ ఇంకో గ్యాంగ్ వస్తుందన్నా.
ఇంకో గ్యాంగా?
అవును.
వద్దు, గేటు దగ్గర ఆపు.
లక్ష్మి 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 లక్ష్మి. ఒరే వెంకయ్య, అది ఎక్కడుందో వెతకండి రా. లక్ష్మి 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 లక్ష్మి, అది లేకపోతే నేను బతకలేనురా. లక్ష్మి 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 లక్ష్మి, నేను అర్ధాంతరంగా చస్తే ఆ పాపం మీ అందరికీ చుట్టుకుని మీ అంతా నరకానికి పోతారు రోయ్. లక్ష్మి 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 లక్ష్మి.
నువ్వు నిజంగానే చచ్చిపోతావు నానా?
నిజంగానే చచ్చిపోతానే అమ్మా.
అయితే వెంకయ్య, నువ్వు అర్జెంట్ గా వెళ్ళి నాకు ఒక మొగుడు తీసుకురా.
ఒరే వెంకయ్య, నువ్వు ఆగు, అలా అనకూడదే చిట్టు తల్లి.
మరి నువ్వు చచ్చిపోతానంటున్నావుగా, నా పెళ్లి చేయకుండా నువ్వు చచ్చిపోతావా? నేను ఒప్పుకోను అంతే.
కాలి పట్టాలు అరిగిపోతాయా, చిందులు ఆపు.
ఆపాను.
ఒరే వెంకయ్య, దాని మాటలకేం గాని నలుగురు మనుషుల్ని పెట్టి బతికించరా.
హాయ్. హాయ్.
అది లేకపోతే బతకలేను. వినబడిందా చెవిటి పీనుగా?
హాయ్.
వెళ్ళు. లక్ష్మి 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 లక్ష్మి
వెళ్తున్నావు బాబు.
నానా, మరీ అంత బాధపడిపోతున్నావు?
లక్ష్మి.
ఏం పోయింది నానా? బంగారం గాని పోయిందా? వెండి గాని పోయిందా నానా? బోల్డంత డబ్బు గాని పోయిందా నానా?
నీ ప్రశ్నలతో నన్ను చంపకే పిచ్చి తల్లి. లక్ష్మి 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 లక్ష్మి. లా
దొరికింది బాబు.
దొరికిందా? ఏది?
ఇదిగోనండి.
అమ్మో, పది పైసలు. లక్ష్మి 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 లక్ష్మి.
పది పైసల కోసం మంచం ఎక్కిపోవాలన్నానా?
పది పైసలంటే ఏమిటనుకున్నావే? పది నెత్తురు చుక్కలు. లక్ష్మి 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 లక్ష్మి. అమ్మా లక్ష్మి, జీవితంలో మొట్టమొదటిసారిగా నేను జార విడుచుకున్నాను తల్లి. అందుకే జ్వరం వచ్చేసింది. ఇంకా ఆలస్యం అయితే చచ్చిపోయేవాడిని. నువ్వు దొరికావు, నేను బతికాను.
బాబు గారు, ముప్పై రూపాయలు ఇప్పించండి.
ముప్పై రూపాయలా? ఎందుకురా?
ఈ పది పైసలు ఎతికించడానికండి ఆరుగురు మనుషులు పురమాయించారండి. వాళ్ళ కూలి ముప్పై రూపాయలండి.
చెప్పుచ్చు కొడతాను చెవిటి పేరుగా. పది పైసల కోసం ముప్పై రూపాయలు ఆవుదామా?
కూలీ పదాలు తిడతారండి.
తిడతారా? లక్ష్మి లక్ష్మి పద.
దండాలు బాబు.
ఎరా, మీ కూలి ఇవ్వాలా?
ఇవ్వాలండి.
ఇవ్వకపోతే ఏం చేస్తారా?
తిడతారండి.
తిట్టమను.
సరే తిట్టండి రా.
ఆహా, ఓహో, బాగుంది. ఓహో, ఆ, ఆ, అయిందా? ఈ మాత్రం దానికి ముప్పై రూపాయలు ఆమదమా? వెళ్ళండి. లక్ష్మి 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 లక్ష్మి.
వాళ్ళ తిట్లు మీరెలా భరించారండి?
నాకు వినబడవుగా. ఆ ఊరి వాళ్ళ తిట్లు నాకు వినబడవు, నాకు పనికిరాని వాళ్ళు నాకు కనబడరు. లక్ష్మి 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 లక్ష్మి.
హాస్పిటల్లోంచి హంతకుడు తప్పించుకోవడానికి నీ అసమర్థతే కారణమని నిరూపణ అయింది. కాబట్టి నిన్ను ఎస్ఐ పోస్ట్ నుంచి కానిస్టేబుల్ పోస్టుకు రివర్ట్ చేయమని ఎస్పీ గారు ఆర్డర్స్ వేశారు.
అన్యాయం సార్, అక్రమం సార్. అమ్మాయి పెళ్లి చేయలేదు సార్ ఇంకాను. నిమ్మదొడ అడ్వాన్స్ కూడా ఇచ్చాను సార్.
Shut up.
ఏమిటా శాల్యూట్ చేయడు? జవాన్ అన్నవాడు జెండాకు ఇలా తిన్నగా నిలబడి జబర్దస్తిగా శాల్యూట్ చేయాలి.
రివర్షన్ కదా, ఆ షాక్తో భోంచేయట్లేదు గోపాలం.
గోపాలమా? ముందు ఆ పిలుపు మార్చు. ఇప్పుడు నేను ఎవరిని? సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, నువ్వు ordinary constable. Understand?
Understand sir.
ఇవాళ టేబుల్ తుడిచావా?
మూడు సార్లు చూసేది సార్.
ఎందుకు తుడిచావు? నువ్వు కానిస్టేబుల్ వా, స్టేషన్ స్వీపర్వా? ఇక ముందెప్పుడు టేబుల్స్ తుడవకు. ఈవేళ నువ్వు చేయవలసిన డ్యూటీ ఏమిటో తెలుసా?
తెలుసు సార్.
ఏమిటి?
మీ ఇంటికి వెళ్ళడం, బట్టలు ఉతకడం, ఇస్త్రీ చేయడం, తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకురావటం.
నోర్మై, ఇలాంటి తప్పుడు పనులు నువ్వు చేసినట్టే నేను చేస్తాను అనుకున్నావా? నా సబార్డినేట్స్కి ఎప్పుడు ఇలాంటి వెధవ పనులు నేను చెప్పను.
అయితే మార్కెట్కి వెళ్ళి బీట్కి ఏమంటారు సార్?
వచ్చే పోయే వాళ్ళని ఆపేసి లంచాలు గిల్లేద్దామనా? అసలు నువ్వు సబ్ ఇన్స్పెక్టర్ అయిన నాటి నుంచి లెఫ్ట్ రైట్లే మర్చిపోయావు. ఓసారి నీ రైట్ హ్యాండ్ చూపించు. అది రైట్ హ్యాండా? చేయించు. మన స్టేషన్కి ఎదురుగా ఏముంది?
ఏడు ఎకరాల మైదానం ఉంది సార్.
ఆ మైదానంలోకి వెళ్ళి నువ్వు సాయంకాలం వరకు లెఫ్ట్ రైట్ కొట్టు.
ఎండలు మండిపోతున్నాయి సార్.
కూడా నన్ను గొడుగు పట్టు తిరగమంటావా? Do and die, go.